అమర్నాథ్ రెడ్డి గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ సతీష్ రెడ్డి గారు మీ అందరి ప్రీతమ నాయకులు కూడా ప్రీతములు మాజీ శాసనసభ్యులు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన గారు మన మదనపల్లి ఇన్చార్జ్ అమోద్ గారు మీ అందరికీ ప్రతినిధి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీ కొనుముట్ల శ్రీనివాసులు గారు మన ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు విషుడు అదేవిధంగా మా అందరికీ కూడా సభ్యులు అనుబంధ సంస్థల అధ్యక్షులు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసేది కాకుండా బాధ్యత మీరు తిరిగి మన పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి మన జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మనం ముఖ్యమంత్రి చేసుకునేదాన్ని కరోనాతో రాష్ట్రమే కాదు భారతదేశం కాదు ప్రపంచ అన్ని కూడా అఖిలాభులమైనప్పుడు కూడా ఒక్కవని ధైర్యంతో వ్యాపారం బాగా జరుగుతూ ఉన్నది మహిళలందరూ కూడా బాగా సుఖ సంతోషాలతో ఉన్నారు మరి వీళ్ళంతా కూడా ఎన్నికలప్పుడు నేను కొన్ని ప్రాంతాలు పర్యటించాను ఆ పోలింగ్ రోడ్ అందరూ కూడా కొత్త చీరలు కట్టుకొని పూలు పెట్టుకొని ప్యూలు నిల్చుకోవాలి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేస్తారని చెప్పి ఆరు గంటలకు అయిపోతా ఉంటే ఆ ఎన్నికల అధికారాలు చెప్పి రాత్రి పదిన్నర దాకా ओट चंद्रबा जगनमोहन रेडी गारेसार కూడా మనం తెలియ చెప్పే అవసరం అప్పుడు మాటలు హామీలు నమ్మారు తిరిగి తెలియజెప్పి అవకాశం వస్తా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు తీర్చుకోండి తిరిగి మంచి సుపరిపాలన మీ అందరికీ కూడా అందిస్తారని చెప్పి మనం చెప్పే అవసరం గ్రామాలలో మన నియోజకవర్గాలలో ఉందని కూడా మీకు మనం చేస్తా ఉన్నా ఈరోజు చూస్తే ఎన్నో హామీలు ఇచ్చాడు సూపర్ సిక్స్ అన్నాడు సూపర్ సెవెన్ అలాంటి తప్పుడు హామీలన్నీ చే ఈ రోజు ఎనిమిది నెలల కాలంలో ఈ ప్రభుత్వాన్ని దోచుకోవాలా మీరు కొన్ని వేల ఎకరాలన్నీ కూడా రాజధాని చుట్టూ ఏదైతే అమరావతి చుట్టూ ఉన్నాయో వాటి కోసం ఖర్చు చేస్తా ఉన్నారు దాదాపు ఒకేసారి యాభై మూడు వేల కోట్ల టెండరల్ నిలిచారు అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఈ విధంగా అంతా కూడా దుర్యోగం దుర్వినియోగం చేస్తా ఉన్నారు తప్ప Bate o carona. పరిస్థితి మనకు దాపరించిందని చంద్రబాబు నాయుడు ముందు ఎత్తుకుంటే ఆయన ట్విట్టర్ లో పవన్ కళ్యాణ్ గారు శ్రీలంక కూతవే ఇప్పుడు ఇకపై ఒకలా కార్యకర్తలకు అండగా ఉండేది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు నెల్లూరు సభ తాడేపల్లిలో మన పార్టీ జరిగింది కార్యకర్తలకు అందరికీ అండగా ఉంటాం ఇప్పుడు కూడా మీకు अच्छा चूसे बाध्यता प्रभुत्व पार्टी